హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈ రోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే మీ పర్సన్ మీతో ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నారు అండ్ మీ పర్సన్ దగ్గర నుంచి లవ్ మెసేజెస్ చూద్దాం. అండ్ ఈ రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి అండ్ హైప్ చేయండి, because మీరు అలా చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలా మందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అండ్ ఈ రీడింగ్ ఏ రాశి వారైనా చూడొచ్చు. మీకు రెజొనేట్ అవుతుందా లేదా అన్నది మాత్రమే ఇంపార్టెంట్. ఒకవేళ మీకు రెజొనేట్ అయితే మీరు వీడియో కంటిన్యూ చేయండి చూడడం, లేదంటే స్కిప్ చేసేయండి. ఒకవేళ మీకు రెజొనేట్ అయ్యింది అని అంటే కనుక కమెంట్ చేయండి. Okay, so first hand written messages చూద్దాం. మేబీ ఈ రీడింగ్ చేసే టైంకి మీరు ఇద్దరు కలిసి ఉండొచ్చు, లేదా సెపరేషన్లో ఉండొచ్చు, లేదా మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ కూడా ఉండుండొచ్చు. సో ఎవరైనా చూడొచ్చు, బట్ రెజొనేట్ అవుతుందా లేదన్నది మాత్రం important. Okay, under the deck I want to be honest with you. Okay, so ఇక్కడ మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారంటే తను మీతో హానెస్ట్గా పాస్ట్లో మేబీ ఉండలేదు, బట్ ఇప్పుడు హానెస్ట్గా ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. నాకు ఈ మీనింగ్ అయితే కన్వే అవుతుంది ఇక్కడ, I want to be honest with you. Or తను మేబీ ఏదో తప్పు చేసి ఉండొచ్చు, బట్ అది మీకు నిజాయితీగా నేను ఇది చేశాను, ఎందుకంటే నేను నీతో ఆనెస్ట్గా ఉండాలనుకుంటున్నాను, అందువల్ల నేను నీకు ఈ విషయం చెప్తున్నాను. And first message, past life connection. So me person ఏమని ఫీల్ అవుతున్నారంటే మీ ఇద్దరికి పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఉంది, ఒక స్ట్రాంగ్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు మీతో. అంటే ఈ లైఫ్లో కాదు, పాస్ట్ లైఫ్ నుంచి మన ఇద్దరు ఒకరికొకరు తెలుసు, ఒక స్ట్రాంగ్ సోల్మేట్ కనెక్షన్ అనమాట. అంటే అందంగా ఉన్నారా లేదా, లేదా మనం అనుకున్న లైక్ హైట్ ఇవన్నీ కాదు, బట్ ఒక సోల్, మీరంటే చాలా ఇష్టం, మీతో టైం స్పెండ్ చేయాలని ఉండడం. సో ఒక సోల్ కనెక్షన్ అయితే ఫీల్ అవుతున్నారని అర్థం. బట్ ఇక్కడ మీ ఇద్దరి మధ్య నాకు ఇక్కడ ఈ కార్డ్స్ చూసిన తర్వాత కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, లేదా మీ పర్సన్ రైట్ నో మీ దగ్గర నుంచి కొంచెం స్పేస్ తీసుకున్నారని అయితే తెలుస్తుంది. Because are తీసుకోవాలని అనుకుంటున్నారు, బట్ మీకు చెప్పలేకపోతున్నారు. మేబీ మీతో తక్కువ మాట్లాడడం, Because I need some space now. Next message. So me person మీతో ఇది చెప్పలేక కూడా ఈ రీడింగ్ ద్వారా మీకు ఈ మెసేజ్, ఖచ్చితంగా మీ పర్సన్కి ఇప్పుడు కొంచెం స్పేస్ కావాలి. మేబీ మెంటల్లీ వాళ్ళు కొంచెం గోత్రూ అవ్వచ్చు, యాంగ్జైటీ, డిప్రెషన్ లేదా కొన్ని ఇష్యూస్లో ఇన్వాల్వ్ అయి ఉండొచ్చు. సో ఈ టైంలో తనకు కొంచెం స్పేస్ కావాలి అని అయితే కోరుకుంటున్నారు. లేదా రీసెంట్గా మీతో సరిగ్గా మాట్లాడట్లేదు అని అంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే ఖచ్చితంగా తను స్పేస్ తీసుకున్నారని అర్థం. బట్ మీరంటే తనకు ఒక చాలా మంచి ఒపీనియన్ ఉంది, మీతో తనకు ఒక స్ట్రాంగ్ సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు, పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు. ఓకే, అండ్ ఇక్కడ next message, please wait for me. So నేను స్పేస్ తీసుకున్నాను కదా అని చెప్పి నువ్వు మూవ్ ఆన్ అవ్వద్దు లేదా అప్సెట్ అవ్వద్దు, ఖచ్చితంగా నా కోసం వెయిట్ చేయని. ఎందుకంటే ఎవరైనా సరే సడన్ గా ఒక రిలేషన్షిప్ లో ఉండి సడన్ గా గ్యాప్ తీసుకుంటే అవతల వ్యక్తి ఒకవేళ ఎమోషనల్లీ డిపెండెంట్ పర్సన్ అయితే చాలా చాలా కష్టం. Because practical గా ఉన్న వాళ్ళకి చాలా ఈజీ, బట్ ఎమోషనల్లీ ఎవరైతే డిపెండ్ అవుతారో వేరే పర్సన్ మీద వాళ్ళు నిజంగా చాలా గోత్రూ అవుతారండి. సో ఇదే సిచ్యువేషన్ నాకు కనిపిస్తుంది ఇక్కడ. And next message, trust issues. ఖచ్చితంగా because ఒక మనిషి సడన్ గా స్పేస్ తీసుకుంటే అవతల మనిషి ఖచ్చితంగా అనుమానం వస్తుంది, ఏమైంది, ఏం జరిగింది, ఎందుకు సడన్ గా స్పేస్ అడుగుతున్నావు, అందరితో మాట్లాడడం మానేస్తావా, నా ఒక్కరితోనే మాట్లాడడం మానేస్తావా, ఇలా ఖచ్చితంగా వస్తాయి. సో ఇక్కడ ట్రస్ట్ ఇష్యూస్ అనేవి ఉన్నాయి. And I'm feeling sad without you అంటే ఇక్కడ ఏంటంటే నేను స్పేస్ తీసుకున్నా, నాకున్న ప్రాబ్లమ్స్ వల్ల స్పేస్ తీసుకున్నాను, బట్ నువ్వు లేకుండా కూడా నేను సాడ్ ఫీల్ అవుతున్నాను. మేబీ ఇక్కడ మీ ఇద్దరికి ఒకరి మీద ఒకరు ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉండుండొచ్చు, అందరికీ కాదు కొంతమందికి. సో దానివల్ల మీ రిలేషన్షిప్ ఆల్రెడీ డిస్టర్బ్ అయ్యింది. ఇప్పుడు మళ్ళీ స్పేస్ తీసుకోవడం, అది ఇంకో పర్సన్ యాక్సెప్ట్ చేయలేకపోవడం, దానివల్ల మళ్ళీ మీ ఇద్దరికి గ్యాప్ పెరగడం. అండ్ మీ పర్సన్ ఇక్కడ ఖచ్చితంగా నువ్వు లేకుండా నేను ఉండలేను, నువ్వు లేకపోతే నేను కూడా ఖచ్చితంగా బాధపడతాను నా లైఫ్లో అన్నట్టు మీ పర్సన్ మీకు చెప్పాలనుకుంటున్నారు. And the next message is I'm serious about you. అంటే ఖచ్చితంగా తను మిమ్మల్ని చాలా సీరియస్గా తీసుకున్నారు, అంటే టైం పాస్ రిలేషన్షిప్ అయితే కాదు. వాళ్ళు మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఖచ్చితంగా మీ పర్సన్ మీకు చాలా కమిటెడ్గా ఉన్నారని అర్థం. మేబీ మీరు మీ పర్సన్ మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు, బట్ నేను నీతో హానెస్ట్గా ఉండాలి అనుకుంటున్నాను. మేబీ తన పాస్ట్లో మిస్టేక్ చేస్తుంటే ఇప్పుడు నేను నిన్ను చాలా సీరియస్గా తీసుకుంటున్నాను, ఈ రిలేషన్షిప్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్, అండ్ నువ్వు లేకపోతే నేను ఉండలేను, చాలా బాధపడతాను, బట్ కొంచెం టైం కావాలి నాకు, నేను ఏదైతే గోత్రూ అవుతున్నానో దాని నుంచి బయటికి రావడానికి. సో అప్పటి వరకు కొంచెం వెయిట్ చేయి. నాకు ఈ మెసేజ్లో అయితే ఇదే కనిపిస్తుంది, తను ఏదైతే సిచ్యువేషన్లో ఉన్నారో దాని నుంచి బయటపడడానికి కొంచెం టైం అడుగుతున్నారు. బట్ టైం అడగడం అంటే కంప్లీట్గా మాట్లాడకుండా ఉండడం, అది మీరు ఎలా తీసుకుంటారని ఒక భయం కూడా మీ పర్సన్కి ఉంది. Because sometimes it is right, sometimes it is not right. Okay, because every one situation is different అండి, మనం ఏం జడ్జ్ చేయలేము, every relationship is different. But ఇక్కడ ఏమని చెప్తున్నారంటే I want be honest with you, but నేను ఏదైతే ఫీల్ అవుతున్నానో అది నీకు ఉన్నది ఉన్నట్టుగానే చెప్పాలనుకుంటున్నాను, because నేను ఆనెస్ట్గా ఉండాలనుకుంటున్నాను నీతో, నేను ఫేక్ చేయాలనుకోవట్లేదు, నా ఫీలింగ్స్ని మాస్క్ చేయాలనుకోవట్లేదు, నేను లోపల ఒకటి పెట్టుకుని బయట ఒకటి పెట్టుకొని చెప్పాలని అయితే అనుకోవడం లేదు.
సో ఇవి hand written messages. Flirt, give your relationship a chance. It is safe for you to love. Let go of control issues, attraction, wedding. This could be the one. Yeah. ఇక్కడ ఈ మెసేజెస్ లో కూడా ఖచ్చితంగా ఫ్లర్ట్ అంటే first message extend your light hearted energy to others. So always be positive అండి. మీరు ఎంత పాజిటివ్గా ఉంటే మీ లైఫ్ అంత పాజిటివ్గా చేంజ్ అవుతుంది. అంటే ఒక రోజు రెండు రోజులు కాదు, మ్యాక్స్ టైం మీరు పాజిటివ్గా ఉండి ట్రై చేయండి. పాజిటివ్ థింకింగ్లో ఉండండి, ఖచ్చితంగా మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది. And give your relationship a chance, work on your partnership. So ఇక్కడ మెసేజ్ ఏంటంటే గ్యాప్ తీసుకునే కన్నా మీరు కూడా ఇక్కడ ఎవరైతే రీడింగ్ చేస్తున్నారో మీ పర్సన్ ఇప్పుడు గ్యాప్ తీసుకుంటాను అంటున్నారు. సో మీరు మూవ్ ఆన్ అవ్వకుండా ఒకసారి ఒక ఛాన్స్ ఇచ్చి చూడండి. మీరిద్దరూ కలిసి పార్ట్నర్షిప్ అంటే ఎక్కడ మిస్టేక్ అవుతుంది ఏంటనేది వర్క్ చేస్తే ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ అనేది వర్క్ అవుతుంది. And it is safe for you to love. Open your heart to give and receive the highest energy of all. Which means ఇక్కడ ఏంటంటే మీరు ఈ పర్సన్ ట్రస్ట్ వర్తీయా కాదా, నేను ఈ పర్సన్ నమ్మచ్చా లేదా అని మీకు డౌట్ ఉంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే ఎస్, మీరు నమ్మచ్చు. And next, let go of control issue, allow the situation to unfold naturally. Again the same message ఇక్కడ మీ పర్సన్ మీరు కంట్రోల్ చేయడానికి ట్రై చేయకండి, తన స్పేస్ కావాలంటే ఇచ్చి చూడండి. Okay, at the same time మీరు ఆ టైంలో ఏం ఫీల్ అవుతున్నారో అది కూడా చెప్పండి. ఓకే, అంతేగాని మీరు అనుకున్న సిచ్యువేషన్ మీకు అనుకూలంగా మారడానికి మాత్రం ట్రై చేయొద్దు, అంటే మార్చుకోవడానికి కంట్రోల్ చేయొద్దు మీ పర్సన్ని, సిచ్యువేషన్. అలాగే మీ పర్సన్ కూడా మిమ్మల్ని కంట్రోల్ చేయనివ్వకండి. Okay, and attraction, you attract romantic love by enjoying this moments fully. Again ఇక్కడ ఏంటంటే మీరు ఎక్కువ ప్రెసెంట్ లో ఉంటూ మీరు ఫస్ట్ హ్యాపీగా ఉండాలి, మీరు ఫస్ట్ హెల్తీగా ఉండాలి మెంటల్లీ, ఫిజికల్లీ. Then automatically మీరు ఏదైతే విష్ చేస్తారో అది మీ లైఫ్ లోకి చాలా ఈజీగా వస్తుంది. Okay, because everything is energy అండి. మనం ఏదైతే ఇస్తామో అదే తిరిగి వస్తుంది. Because అంతే కదా, మనం ఏదైతే ఇస్తామో ఎనర్జీ. సో మీరు నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ పీపుల్తో ఉంటూ అలాంటి పీపుల్ మీ లైఫ్లోకి అట్రాక్ట్ అవుతూ ఉంటారు. మీరు పాజిటివ్గా ఉండి పాజిటివ్ ఎనర్జీతో ఉంటే పాజిటివ్ పీపుల్ మీ లైఫ్లోకి అట్రాక్ట్ అవుతూ ఉంటారు. And wedding, this situation involves marriage. ఖచ్చితంగా ఇక్కడ మీ ఇద్దరి మధ్య వెడ్డింగ్ అనేది ఒక బర్నింగ్ టాపిక్ అయి ఉండొచ్చు. మేబీ ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ ఇష్యూస్ అయి ఉండొచ్చు, లేదా మీలో కొంతమంది ఆల్రెడీ మ్యారీడ్ అయిన వ్యక్తితో మీ రిలేషన్లో ఉండడం వల్ల ఇక్కడ వెడ్డింగ్ అనేది ఇన్వాల్వ్ అయి ఉంది, directly or indirectly. And this could be the one you have already met the romantic partner you seek. So మీరు ఏ పర్సన్తో అయితే ఇప్పుడు రైట్ నో రిలేషన్షిప్లో ఉన్నారో ఆ పర్సనే మీ పార్ట్నర్ అని అర్థం. ఇక్కడ మీరు ఆల్రెడీ మీట్ అయ్యారు మీ పార్ట్నర్ అని. ఒకవేళ మీరు ఇంకా లేదు నాకు ఇంకో పర్సన్ నా లైఫ్లోకి వస్తారు అని ఏమైనా థాట్ ప్రాసెస్లో ఉంటే ఇక్కడ మెసేజ్ ఏంటంటే no, this could be the one అంటే ఈ పర్సనే మీ లైఫ్లో మీరు మీట్ అయ్యే పర్సన్ అని అర్థం. సో ఇప్పుడు మనం టారో మెసేజెస్ చూద్దాం, మీ పర్సన్ మీతో ఏం చెప్పాలి.
Oh my God, Three of Swords under the deck. ఖచ్చితంగా చాలా చాలా బాధపడుతున్నారు. మీ మధ్య ఏదైతే జరిగిందో, what ever situation, me person అయితే ఇప్పుడు చాలా చాలా మెంటలీ చాలా చాలా సఫర్ అవుతున్నారు. Three of Swords energy. Maybe తను మీతో చెప్పారో లేదో నాకు తెలియదు, మేబీ తను బాధపడుతున్నారు అది ఇది అని. బట్ మీ పర్సన్ అయితే చాలా చాలా ఎమోషనల్లీ చాలా గోత్రూ అవుతున్నారు. అండ్ తను మీకు ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నారంటే Wheel of Fortune, Eight of Pentacles and Hanged Man. Again the same messages అండి. చూసారా, ఇదే ఎనర్జీ. అంటే మనకి హ్యాండ్ రిటన్ మెసేజెస్ తీసినా, ఇక్కడ టారో మెసేజెస్ చేసినా ఆల్మోస్ట్ సేమ్ మెసేజెస్ ఇక్కడ. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, సో తన లైఫ్ లో కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వచ్చాయి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్. దానివల్ల నేను స్టక్ ఎనర్జీలో ఉన్నాను, దానివల్ల నేను రిలేషన్షిప్ లో యాక్టివ్ గా ఉండలేకపోతున్నాను. దానికి అర్థం నేను నిన్ను సీరియస్ గా తీసుకోవట్లేదని కాదు, రిలేషన్షిప్ ని సీరియస్ గా తీసుకోవట్లేదని కాదు, ఖచ్చితంగా రిలేషన్షిప్ ని సీరియస్ గా తీసుకుంటున్నాను because Eight of Pentacles. Or నేను ఇప్పుడు రైట్ now నా కెరియర్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి, లేకపోతే ఇప్పుడు నేను మొత్తం నా కెరియర్ ఉండదు, నా కెరియర్ లేకపోతే మన రిలేషన్షిప్ కూడా దాని మీద ఎఫెక్ట్ పడుతుంది అని ఒక థాట్ ప్రాసెస్ లో ఉన్నారు. బట్ ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నారంటే నేను స్టక్ ఎనర్జీలో ఉన్నాను, నేను చాలా ఓవర్ థింకింగ్ జోన్ లో ఉన్నాను. సో ఈ టైంలో స్పేస్ కావాలని నాకు ఇక్కడ మెసేజ్ మళ్ళీ, because Four of Cups, King of Wands and the Moon. ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ అంటే మీరు రెడీ ఉన్నారు, తనకి అవైలబుల్ ఉన్నారు, బట్ మీ పర్సన్ మీతో మాట్లాడడానికి రెడీ లేరు because of their situation. అంటే అదే సిచ్యువేషన్ అని అవ్వచ్చు, ఫినాన్షియల్ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, లేదా మీ ఇద్దరి మధ్య ఇష్యూస్ వల్ల మిమ్మల్ని కొంచెం దూరం పెడుతూ ఉండొచ్చు, because తను తీసుకోవడం కష్టం అవుతూ ఉండొచ్చు. And King of Wands, yeah, me person ఇంకా మీరంటే ఒక ప్యాషనేట్ ఎనర్జీ ఉంది, మీరంటే ఒక అట్రాక్షన్ ఉంది. బట్ the moon అంటే తను తన ఇంట్యూషన్ ఏం చెప్తుంది, అసలు మీ పర్సన్ ఏం కోరుకుంటున్నారు, తన లైఫ్ ఏంటి, ఇవన్నీ ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా. Because right now చాలా చాలా ఓవర్ థింకింగ్ జోన్ లో ఉన్నారు, అందుకే ఇక్కడ స్పేస్ అడుగుతున్నారు. బట్ ఇక్కడ నాకు వచ్చిన మెసేజ్ ఏంటంటే తను ఖచ్చితంగా బాధపడుతున్నారు, దానివల్ల మిమ్మల్ని దూరం పెడుతూ ఉండొచ్చు. ఆ బాధ మీ వల్లని కాదు, అది దేని వల్లైనా అయ్యి ఉండొచ్చు. సో అది చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఉన్నారు. అట్ the same time తను తన లైఫ్ ఏంటి ఇవన్నీ తెలుసుకోవడానికి కొంచెం స్పేస్ తీసుకుంటున్నారు, బట్ మిమ్మల్ని సీరియస్ గానే తీసుకుంటున్నారు అని అర్థం ఇక్కడ. సో యూనివర్స్ నుంచి గైడెన్స్ చూద్దాం మీ situation. Six of Cups, Nine of Cups, Eight of Cups, Seven of Cups. So all cups. I think మీరు చాలా చాలా ఎమోషనలీ అప్స్ అండ్ డౌన్స్ అవుతున్నారు ఖచ్చితంగా. Because చాలా చాలా అంత వాటర్ ఎనర్జీ ఉంది. మీకు ఈ రిలేషన్షిప్లో ఉండాలా వెళ్ళిపోవాలా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీకు వెయిట్ చేయాలని ఉంది, వెళ్ళిపోవాలని ఉంది, రిలేషన్షిప్ కావాలని ఉంది, వద్దని ఉంది. సెవెన్ ఆఫ్ కప్స్ చాలా చాలా కన్ఫ్యూజన్ ఎనర్జీలో ఉన్నారు. సో ఇక్కడ యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ అంటే బీ గ్రౌండెడ్. ఫస్ట్ మీరు సెటిల్ అవ్వండి ఎమోషనలీ, దాని తర్వాత మీరు కొంచెం టైం తీసుకున్నప్పుడు డెసిషన్ తీసుకోండి. అంతేగాని కన్ఫ్యూజన్ ఎనర్జీలో ఉన్నప్పుడు మీరు వాక్ అవే చేసినా తర్వాత మళ్ళీ కావాలనుకుంటే రావడానికి సెల్ఫ్ రెస్పెక్ట్ అడ్డు వస్తుంది. అట్ the same time మీరు ఇప్పుడు చాలా ఇస్తున్నారు ఈ రిలేషన్షిప్కి, మీ పర్సన్ ఏం పెద్ద ఇవ్వట్లేదు అని మీరు అలా వెయిట్ చేస్తున్నా మీ పర్సన్కి మీ వాల్యూ తెలియదు. సో మీరు ఏం చేయాలి, మీకు ఏం కావాలి అన్నది మీరు కొంచెం టైం తీసుకుని అప్పుడు డెసిషన్ తీసుకుంటే it would be better. Okay, abundance, keep a positive mindset, manifest exactly what you want, gratitude, bliss. నేను ఆల్రెడీ చెప్పాను మేనిఫెస్టేషన్ అంటే ఎక్స్క్యూజ్ మీ, మీరు ఏదైతే ఆలోచిస్తారో దాన్ని మేనిఫెస్ట్ చేస్తారో అది positive or negative. Addiction, codependent, obsession, possession, controlling, has a block and restraint. See, ఖచ్చితంగా మీరు మీ పర్సన్కి మేబీ ఎమోషనల్లీ అడిక్ట్ అయిపోయి ఉండొచ్చు. సో దీని నుంచి ఎలా బయటపడాలో మీకు తెలియట్లేదు. అంటే తను మాట్లాడకపోతే మీకు హ్యాపీనెస్ లేదు, తను మాట్లాడినప్పుడు మీరు చాలా హ్యాపీగా ఉంటారు. ఇలా ఉంటే కనుక అది కోడిపెండెన్సీ. సో మీరు మీ మీద వర్క్ చేయాలి, సెల్ఫ్ వర్క్ చాలా చాలా important. And sunglasses, watching, looking, stalking, gaslighting, perception and focusing out. మీకు మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు, ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తున్నారు, ఎప్పుడు ఆఫ్లైన్లోకి వస్తున్నారు, స్టాక్ చేయడం, మళ్ళీ దాన్ని వేరే మీ ఫ్రెండ్తో షేర్ చేసుకోవడం, ఇవన్నీ కాదు, మీ మీద మీరు ఫోకస్ చేయండి. ఓకే, సో ఇదన్నీ మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అన్ని చార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.